అటు తమిళ సినిమాలతో పాటు ఇటు తెలుగు సినిమాల్లో నటిస్తూ బిజీగా గడిపేస్తోంది నటి వరలక్ష్మి శరత్ కుమార్. కెరీర్ ప్రారంభంలో పలు సినిమాల్లో హీరోయిన్గా నటించి మెప్పించిన ఈ ముద్దుగుమ్మ తర్వాత లేడీ విలన్గా మారిపోయింది. ప్రస్తుతం స్టార్ హీరోల సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్ చేస్తూనే మరోవైపు నటిగా లేడీ ఓరియంటెడ్ మూవీస్లో వరలక్ష్మి యాక్ట్ చేస్తోంది. గత ఏడాది హనుమాన్, రాయన్, మ్యాక్స్ వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించారు వరలక్ష్మి. ఈ ఏడాది ప్రారంభంలో మదగజరాజాతో మరో హిట్ ఖాతాలో వేసుకున్నారు. ప్రస్తుతం విజయ్ దళపతి జననాయకన్ మూవీలో ఒక కీలక పాత్ర చేస్తోంది. అలాగే మరికొన్ని క్రేజీ ప్రాజెక్టులు కూడా వరలక్ష్మి భాగమయ్యారు. ఇక సినిమాలతో పాటు పలు టీవీ షోలకు న్యాయ నిర్ణేతగా కూడా వ్యవహరిస్తున్నారు ఈ అందాల భామ. ఇందులో భాగంగా తాజాగా ఓ తమిళ టీవీ షోకి హాజరయ్యారు వరలక్ష్మి. ఈ సమయంలో తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాల గురించి చెప్పుకొచ్చారు. ముఖ్యంగా తన చిన్ననాటి జీవితంలో ఎదురైన చేదు అనుభవాన్ని గుర్తు తెచ్చుకుని ఎమోషనల్ అయ్యారు ఆమె. టీవీ షోలో భాగంగా ఒక లేడీ కంటెస్టెంట్ తన జీవితంలో ఎదురైన వేధింపుల గురించి మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకుంది. ఇది చూసిన వరలక్ష్మి కూడా చిన్నతనంలో తనకు ఎదురైన చేదు అనుభవాలను గుర్తు తెచ్చుకుని ఎంతో ఎమోషనల్ అయింది. నేను చిన్నతనంలో లైంగిక వేధింపుల బారిన పడ్డానని, నీది నాది ఒకటే కదా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. వరలక్ష్మి శరత్ కుమార్ ఎమోషనల్ అవ్వడం ఇదేమీ మొదటిసారి కాదు. గతంలో కూడా పలు సందర్భాల్లో ఇలాగే కన్నీళ్లు పెట్టుకున్నారామె. ముఖ్యంగా స్టార్ నటుడి కూతురైన వరలక్ష్మి లైంగిక వేధింపుల బారిన పడ్డం చాలామందిని ఆశ్చర్యపరుస్తోంది. ప్రస్తుతం వరలక్ష్మి కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. అటు తమిళ సినిమాలతో పాటు ఇటు తెలుగు సినిమాల్లో నటిస్తూ బిజీగా గడిపేస్తోంది నటి వరలక్ష్మి శరత్ కుమార్. కెరీర్ ప్రారంభంలో పలు సినిమాల్లో హీరోయిన్గా నటించి మెప్పించిన ఈ ముద్దుగుమ్మ తర్వాత లేడీ విలన్గా మారిపోయింది. ప్రస్తుతం స్టార్ హీరోల సినిమాల్లో సపోర్టింగ్ రోల్స్ చేస్తూనే మరోవైపు నటిగా లేడీ ఓరియంటెడ్ మూవీస్లో వరలక్ష్మి యాక్ట్ చేస్తోంది. గత ఏడాది హనుమాన్, రాయన్, మ్యాక్స్ వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించారు వరలక్ష్మి. ఈ ఏడాది ప్రారంభంలో మదగజరాజాతో మరో హిట్ ఖాతాలో వేసుకున్నారు. ప్రస్తుతం విజయ్ దళపతి జననాయకన్ మూవీలో ఒక కీలక పాత్ర చేస్తోంది. అలాగే మరికొన్ని క్రేజీ ప్రాజెక్టులు కూడా వరలక్ష్మి భాగమయ్యారు. ఇక సినిమాలతో పాటు పలు టీవీ షోలకు న్యాయ నిర్ణేతగా కూడా వ్యవహరిస్తున్నారు ఈ అందాల భామ. ఇందులో భాగంగా తాజాగా ఓ తమిళ టీవీ షోకి హాజరయ్యారు వరలక్ష్మి. ఈ సమయంలో తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాల గురించి చెప్పుకొచ్చారు. ముఖ్యంగా తన చిన్ననాటి జీవితంలో ఎదురైన చేదు అనుభవాన్ని గుర్తు తెచ్చుకుని ఎమోషనల్ అయ్యారు ఆమె. టీవీ షోలో భాగంగా ఒక లేడీ కంటెస్టెంట్ తన జీవితంలో ఎదురైన వేధింపుల గురించి మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకుంది. ఇది చూసిన వరలక్ష్మి కూడా చిన్నతనంలో తనకు ఎదురైన చేదు అనుభవాలను గుర్తు తెచ్చుకుని ఎంతో ఎమోషనల్ అయింది. నేను చిన్నతనంలో లైంగిక వేధింపుల బారిన పడ్డానని, నీది నాది ఒకటే కదా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. వరలక్ష్మి శరత్ కుమార్ ఎమోషనల్ అవ్వడం ఇదేమీ మొదటిసారి కాదు. గతంలో కూడా పలు సందర్భాల్లో ఇలాగే కన్నీళ్లు పెట్టుకున్నారామె. ముఖ్యంగా స్టార్ నటుడి కూతురైన వరలక్ష్మి లైంగిక వేధింపుల బారిన పడ్డం చాలామందిని ఆశ్చర్యపరుస్తోంది. ప్రస్తుతం వరలక్ష్మి కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి.